హాయ్ అండి అందరికీ. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఎల్లిపాయ కోడిగుడ్డు కారం చేసేద్దామండి. ఇది చాలా స్పైసీగా తింటుంటే కూడా భలే ఉంటదండి. నోట్లో నీళ్లు కూడా ఊరుతాయండి. ఎవరికైనా సరే నోరు చప్పబడిపోయినప్పుడు కాస్త స్పైసీగా తినాలనిపించినప్పుడు ఒక్కసారి ఇలా ఎల్లిపాయ కోడిగుడ్డు కారం ట్రై చేసేయండి. ముందుగా స్టవ్ వెలిగించేసి 5 కోడిగుడ్లని చక్కగా బాయిల్ చేసేసుకుంటున్నానండి. పెంకు తీసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత 3 ఉల్లిపాయలు తీసుకుందామండి. 20 వెల్లుల్లి రెబ్బలు, అవి కూడా పొట్టు తీయాలండి. 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర తీసుకున్నానండి. ఫస్ట్ గా మనం ఒక మిక్సీ జార్ తీసుకుందాము. ఆ మిక్సీ జార్ లో ఒలిచిన వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదండి, అవి వేసేసుకుందాము. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర కూడా వేసేసుకుందాము. ఆ జీలకర్ర వేసిన తర్వాత 1 టేబుల్ స్పూను సాల్ట్ వేసుకున్నానండి. 1 టేబుల్ స్పూన్ ఏమో పసుపు వేద్దామండి. 2 టేబుల్ స్పూన్లు ఏమో రెడ్ చిల్లీ పౌడర్ వేసేసుకుందాము. వేసిన తర్వాత గ్రైండ్ చేద్దామండి. దీనిలో వాటర్ అస్సలు పోయకూడదండి. చూసారు కదా, ఆ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయలు సన్నగా తరగాలండి. నేనైతే ఒక 4 ముక్కలుగా కట్ చేసి వెజ్ కట్టర్లో వేసేసి ఒక 4 టైమ్స్ థ్రెడ్ని లాగానంటే చక్కగా చిన్న చిన్న పీసులుగా వచ్చేస్తాయండి. చాలా సులువు అండి త్వరగా కట్ చేసుకోవడానికి. మీరు కూడా ఉంటే గనక యూస్ చేసుకోండి, లేదంటే గనక షాక్తో చక్కగా సన్నగా తరిగేసుకోండి. ఆ తర్వాత మనం స్టవ్ వెలిగించేసుకుందామండి. స్టవ్ వెలిగించేసి పాన్ పొయ్యి మీద పెట్టి 3 లేదా 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసానండి. తర్వాత గుప్పుడు కరివేపాకు వేసానండి. వావ్, కరివేపాకు వేయగానే స్మెల్ బాగుందండి. ఆ తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ తరుగు కూడా వేసేసానండి. ఇవన్నీ వేసి చక్కగా కలియబెడుతున్నానండి. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్తాను కదండి, ఉల్లిపాయలు అనేది చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా మనము వేయించుకోవాలండి. ఆ విధంగా వేయించుకుందాము. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉందామండి. ఈ కోడిగుడ్లు కూర వండేటప్పుడు నాకైతే ఒక చిన్న డౌట్ వచ్చేసిందండి. అదేంటంటే కోడి ముందా గుడ్డు ముందా? మీలో ఎవరికైనా సరే ఈ ప్రశ్నకు సమాధానం తెలిస్తే ప్లీజ్ అండి కామెంట్ చేసేయండి. ఓకేనండి, మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ ఈ ఉల్లిపాయ మిశ్రమంలో వేసేసి చక్కగా కలిపి పెట్టుకుందామండి. ఇదేంటంటే ఈవెన్ గా కలవాలండి, చక్కగా కలవాలి. ఎందుకంటే వాటర్ లేకుండా చేసిన పేస్ట్ కాబట్టి ఆ ఉల్లిపాయలకి అన్నిటికీ కూడా ఈ కారం అనేది చక్కగా పట్టాలండి. ఓపిగ్గా కలుపుకోవాలి. ఫ్లేమ్ అనేది లోలో పెట్టి కలపండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలిసిన తర్వాత మనం ఉడకబెట్టిన కోడిగుడ్లు వేసేద్దామండి. అదేంటండి ఫస్ట్ టైం 5 గుడ్లు ఉడకబెట్టారు, ఇప్పుడు 4 వేసారు అనుకుంటున్నారా? ఒక గుడ్డు తినేసారండి మా పిల్లలు. ఓకే, ఈ కోడిగుడ్లు కలిపేటప్పుడు అండి గుడ్డు అనేది చితక్కోకుండా పగిలిపోకోకుండా చక్కగా నీట్గా కలపాలండి. అంటే స్లోగా జాగ్రత్తగా కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదండి, కోడిగుడ్డు వెల్లుల్లిపాయ కారం రెడీ అండి. అంటే ఎంతో ఎమ్మీగా టేస్టీగా స్పైసీగా ఉండే కోడిగుడ్డు ఎల్లిపాయ కారం అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసేసేయండి. చూస్తున్నారు కదండి నా వీడియోస్. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తానండి. మీరందరూ సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you అండి.